మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వాడకం యువత బంగారు భవిష్యత్తు దెబ్బతీస్తోందని మాచర్ల సెబ్ సిఐ అన్నారు. స్థానిక కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వ కళాశాల మైదానంలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. స్థానిక అబ్కారీ పోలీసులు మత్తు పదార్థాలు సేవించడం పట్ల కలిగే నష్టాలను విద్యార్థులకు చెప్పి వారిని మత్తు పదార్థాలకు దూరంగా ఉండే విధంగా ప్రతిజ్ఞ చేయించారు.
ఈ సందర్భంలో ఎన్ఫోర్స్మెంట్ సిఐ కిషోర్ మాట్లాడుతూ, జూన్ 26వ తేదీన అంతర్జాతీయ మత్తు పదార్థాల నిషేధిత దినం సందర్భంగా కళాశాల విద్యార్థులకు అవగాహన నిర్వహించినట్లు తెలిపారు.
జూన్ 26th ఈరోజు International Day against drug abuse and illicit trafficking. దీని మీద మేము ఎస్బీకేఆర్ డిగ్రీ కళాశాల నందు అవగాహన సదస్సును ఏర్పాటు చేస్తాం. ఆల్రెడీ నిన్ననే ఈ పిల్లలందరికీ కూడా డ్రగ్స్ మీద అవగాహన కోసం ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. వారిలో కాంపిటీషన్లో మొదటి, రెండవ, మూడవ బహుమతులు కూడా మేము ప్రదానం చేయడం జరిగింది. మరియు ఈ కాలేజ్ వాళ్ళ సౌజన్యంతో వాళ్ళందరితో కూడా అవేర్నెస్ క్యాంప్ ఒకటి ఇచ్చేసాము. మేము police department and education department ముగ్గురు కూడా కోఆపరేషన్ తోటి స్టూడెంట్స్ అందరినీ కలిపి ర్యాలీగా రింగ్ రోడ్ సెంటర్ దాకా తీసుకుని వెళ్ళి ఇక్కడ ర్యాలీ నిర్వహించి ఇక్కడ స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. స్లోగన్స్ ఇచ్చి డ్రగ్స్కి అందరూ కూడా దూరంగా ఉండాలి, డ్రగ్స్ లేని జీవితాన్ని నిర్మిద్దాం అనేటువంటి ఒక ప్రతిజ్ఞను కూడా చేసి తిరిగి రావడం జరిగింది. ఈ ప్రోగ్రాము ఇంత సక్సెస్ చేసినందుకు ఈ కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకి thanks చెప్తున్నాను. Thank you.